ఈరోజు మనం ఒక జాతక చక్రంలో ఒక తండ్రికి ఎలా కష్టం ఉంటుంది అంటే, ఒక జాతకం చూడంగానే అతని జాతకంలో నైన్త్ హౌస్ అనేది మనం తండ్రి స్థానంగా చూస్తాము. అట్లాగే రవి గ్రహానికి కూడా మనం తండ్రి కారకత్వం తీసుకుంటాం, ఆత్మకారకత్వం తీసుకుంటాం. ఇంకా చరకారక గ్రహాలు తీసుకుంటే మనం పితృకారక గ్రహం ఏదైతే ఉంటుందో దీన్ని కూడా మనం తండ్రికి చూడవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఈ తొమ్మిదవ భావానికి పాపారకం పట్టిన, లేదా దశమంలో కుజుడు కూర్చొని మనకి దశమంలో కుజుడు కానీ గురుడు కానీ కూర్చున్నప్పుడు ఏంటంటే వేదక స్థానం తొమ్మిదో భావం అవుతుంది. అప్పుడైనా సరే ఇప్పుడు ఈ కాంబినేషన్ పడ్డప్పుడు ఎప్పుడైనా సరే రవికి పాపారకం పట్టినా, లేకపోతే రవి నుంచి నవమ స్థానంలో అశుభ గ్రహాలు స్థితి పొందిన, ఇంకా మనం చూసుకుంటే పన్నెండో ఇంట్లో రాహు ఉన్న జాతకాల్లో కూడా మనం చాలాసార్లు తండ్రి కష్టంలో ఉండటం చూసాము. లేదు పితృకారక గ్రహం ఏదైతే ఉంటుందో ఆ పితృకారక గ్రహానికి పాపార్గం పట్టడం, అటు ఇటు అశుభ గ్రహాలు చూడటం, లేకపోతే ఆ పితృకారక గ్రహం నుంచి అష్టమ భావంలో అశుభ గ్రహాలు బాగా స్థితి పొందిన, లేకపోతే రవి నుంచి అష్టమ భావంలో అశుభ గ్రహాలు స్థితి పొందిన, ఇదంతా మనం ఏంటంటే ఆ జాతకుడి యొక్క తండ్రి కష్టాలు పడే అవకాశం ఉంటుంది, కష్టపడే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అదే ఒకటే కాకుండా ఈ నవమాధిపతి అష్టమంలో స్థితి పొందుతా అతని మీద అశుభ గ్రహాలు దృష్టి పడ్డా కూడా మళ్ళీ తండ్రి ఎక్కువ కష్టపడే అవకాశం ఉంటుంది. లేదు నవమాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులతో సంబంధం ఏర్పడతా ఆ సం అతనికి మళ్ళీ సప్తమ భావంలో అశుభ గ్రహాలు కూర్చున్నా కూడా, లేదా అక్కడి నుంచి అష్టమ భావంలో అంటే ఈ నైన్త్ లార్డ్ ఎప్పుడైనా సరే పితృకారకుడు ఎప్పుడైనా సరే దుస్థానాధిపతులైన ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులతో సంబంధం ఏర్పడతాం. ఏర్పడినప్పుడు ఆ భావం నుంచి అష్టమ భావంలో అశుభ గ్రహాలు పడ్డా, లేదా సప్తమ భావంలో అశుభ గ్రహాలు కూర్చొని ఆధిపత్యం చూస్తున్నా కూడా ఆ జాతకంలో తండ్రి ఎక్కువ కష్టపడతాడు. కొన్ని జాతకాలకైతే తండ్రి దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా మనం ఏంటంటే పితృ యొక్క అరిష్టాలు చూడాలి. ఎప్పుడైనా సరే మనం ఒక పిల్లవాడు జన్మించగానే జనరల్గా ఏం చేస్తారంటే పలానా నక్షత్రంలో పుట్టారు, అరిష్టం లేదు అది ఇది అనుకుంటారే కానీ ఆ జాతకుడి యొక్క జాతక చక్రం మొత్తం పరిశీలించిన తర్వాత ఇప్పుడు మనం ఏదైనా గురువు దగ్గర తీసుకెళ్ళాం పిల్లవాడు పుట్టంగానే ఆ జాతక చక్రాన్ని మనం ఏంటంటే ఇంకా వస్త్రాలు, ఇంకా తాంబూలం, దక్షిణ తాంబూలం, చిన్న స్వర్ణం ఇచ్చి ఒక గురువు దగ్గర ఉదయ లగ్నం అనేది పుట్టిన బిడ్డతో వేయించుకోవాలి. అప్పుడు ఏంటంటే గురువు ఏంటంటే మొత్తం జాతక చక్రాన్ని చూస్తాం, ఏ ఏ దోషాలు ఉన్నాయి, వాటి పరిహారాలు ఎలా చేసుకోవాలి, ఇదంతా మనం చెప్తూ ఉంటారు. ఇలాగా పిల్లవాడికి పదిహేను ఏళ్ళ వయసు వచ్చేదాకా ఇలాంటి పరిహారాలు చేయించాలి. ఎప్పుడైనా సరే పిల్లలకి మనం చూసుకుంటే మూడో ఏట పదిహేను ఏట తండ్రికి అరిష్టం ఉండే అవకాశం ఉంటుంది. ఇలా కొన్ని సంవత్సరాలు ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రులకు అరిష్టాలు ఉంటాయి. ఇవి ఏంటంటే మనం శాంతి కార్యక్రమాల ద్వారా నివారించుకోవచ్చు.